సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం పద్మభువం వశిష్టం శక్తిం చ తత్పుత్రపరాశరం చ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవిందయోగీంద్రమధాస్య శిష్యం శ్రీశంకరాచార్యమధాస్య పద్మపాదం చ హస్తామలకం చ శిష్యం తం తోటకం వార్తికకారమన్యాన్ అస్మద్గురూన్ సంతతమానతోస్మి. హరి ఓం. సభకు నమస్కారం. చైత్రం వెళ్ళింది, గ్రీష్మతాపాన్ని మోస్తూ వైశాఖం వచ్చింది. వస్తూ వస్తూ తాపోపశమనానికి ఈ మధుమాసం మల్లెల పరిమళాల్ని, మామిడి రసాల మాధుర్యాన్ని కూడా వెంటబెట్టుకువచ్చింది. అలాగే పాపోశమానానిక అన్నట్టుగా నేటి రోజే అంటే వైశాఖ శుద్ధ పంచమి నాడు ఆదిశంకరులను వెంటబెట్టుకువచ్చింది. ఎంత పుణ్యం చేసుకుందో ఈ మాధవ మాసం. పరమ పవిత్రమైన ఈ శంకర జయంతి వేడుకలను గురుశ్రేష్ఠులు, జిజ్ఞాసు అయిన ఆర్ష విద్యా తరంగిణి సభ్యులతో కలిసి మా ప్రాంగణంలో జరుపుకోగలిగే సువర్ణ అవకాశం మా వేదాంత సీనియర్ సిటిజన్ సభ్యులకు లభించింది. మేమెంత పుణ్యకర్మలు చేశామో. ఈ శుభ సందర్భాన పూజ్య గురుత్రయానికి, ఆర్ష విద్యా తరంగిణి సభ్యులకు, ఇతర ఆహ్వానితులకు మా హార్దిక స్వాగతాంజలులు, శంకర జయంతి శుభాకాంక్షలు. కారణం లేని కార్యం లేదు. ఆర్ష విద్యా తరంగిణి ట్రస్టు తరఫున నిర్వహించబడే శ్రీ శంకర జయంతి వేదాంత సీనియర్ సిటిజన్స్ తరఫున, గురు పౌర్ణమి ఆర్ష ఆనంద కుటీర్ తరఫున, గీతా జయంతి దయా సత్సంగ తరఫున వేదాంత శిబిరాలు ఈ సర్వకార్యములకు మూల కారణం గురు దంపతులు శ్రీ కస్తూరి వీరరాఘవరావు గారు, శ్రీమతి మద్దూరి రాజ్యశ్రీ గారు. ప్రేరణ వారిది, ఆచరణ మాది, ప్రోత్సాహం వారిది, ఉత్సాహం మాది. అర్థం లేక పదం లేదు, ఆవి లేక పువ్వు లేదు. ప్రకృతి పురుషుడు వేరువేరు కాదు. ఈ పరమార్థాన్ని ఆకళింపు చేసుకున్నవారు గురు దంపతులు. సదాశివుడితో మొదలై శంకరుల దాదిగా పూజ్యులు స్వామి దయానంద, స్వామి పరమార్థానందుల పరంపరను కొనసాగిస్తూ మనందరికీ వేదాంత విజ్ఞానాన్ని నిస్వార్థంగా నిష్కామ కర్మయోగంగా అందిస్తూ ఉన్నారు. ఆర్ష విద్యా తరంగిణి సభ్యుల ఇంట్లో, వంటింట్లో, నట్టింట్లో, నెట్టింట్లో కూడా నిత్యం మననం చేసుకుంటున్న వేదవచనాలు, ఉపనిషద్ వాక్యాలు గురుప్రసాదమే అనేది నిస్సందేహం. అమితమైన శిష్యవాత్సల్యం కలిగిన పూజ్య గురు దంపతులు శ్రీ కస్తూరి వీరరాఘవరావు గారిని, శ్రీమతి మద్దూరి రాజ్యశ్రీ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
అందరి బంధువు ఆత్మబంధువులారా అన్న సంబోధనకు పేటెంట్ హక్కులు పొందినవారు, అందరికీ ప్రియమైన వారు, ప్రియభాషణం మాత్రమే చేసేవారు గురువర్యులు శ్రీ మూల్పూరి విష్ణుప్రసాద్ గారు. గురు దంపతులతో ఉన్న స్నేహాన్ని, సాన్నిహిత్యాన్ని కొనసాగిస్తూ వేదాంత బోధనలను విస్తృతపరుస్తూ జ్ఞానార్థులకు ధర్మ మార్గాన్ని, మోక్ష మార్గాన్ని సుగమం చేస్తూ ఉన్నారు. వారు ఉంటే సభకే ఒక నిండుతనం వస్తుంది. పూజ్య గురువులు శ్రీ మూల్పూరి విష్ణుప్రసాద్ గారిని, వారి శ్రీమతి చింతమనేని లక్ష్మీకుమారి గారిని వేదికపైన ఆశీనులు కావలసినదిగా వినమ్రంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. గురువులు శిష్యులు ఒకరికి ఒకరి పరిపూరకాలు, కాంప్లిమెంటరీ టు ఈచ్ అదర్. ఆ పరిపూర్ణత్వాన్ని చేకూరుస్తున్న Arsha Vidya Tarangini సభ్యులు, దయా సత్సంగ్, ఆర్ష ఆనంద కుటీర్, వేదాంత సీనియర్ సిటిజన్స్ శాఖల నుండి వచ్చిన అతిథులందరికీ, జ్ఞానకాంక్షతో వచ్చిన ఇతర ఆహ్వానితులందరికీ ఈ శుభావసరాన వేదాంత సీనియర్ సిటిజన్స్ వారి హార్దిక స్వాగతం, సుస్వాగతం, శుభస్వాగతం, పునఃస్వాగతం. అందరికీ శంకర జయంతి శుభాభివందనలు. హరి ఓం.